ఓం నమ శివాయ. ద్రాక్షారామాన్ని దక్షిణ కాశీ అని పిలుస్తారు. ఇక్కడి భీమేశ్వరాలయం పంచారామాలలో ఒకటి. లింగం సగభాగము నల్లగా, సగభాగం తెల్లగా ఉంటుంది. ఇది అర్ధనారీశ్వర తత్వానికి నిదర్శనంగా చెప్తారు. ఇక్కడ భీమేశ్వర స్వామివారు స్వయంభూ, అమ్మవారు మాణిక్యాంబ దేవిగా 12వ శక్తిపీఠంగా ఇక్కడ కొలువై ఉన్నారు. ద్రాక్షారామం తూర్పుగోదావరి జిల్లా కాకినాడకు దగ్గరలో ఉంది. తారకాసుని కంఠం నుండి ఛేదించబడిన శంకర అమృతలింగం తాలూకా రెండవ భాగం ఈ ప్రదేశంలో పడింది. అలాగే నవబ్రహ్మల్లో ఒకరైన దక్ష ప్రజాపతి ఈ క్షేత్రంలో నివసించి యజ్ఞం చేసిన చోటు కనుక దీనికి ద్రాక్షారామం అనే పేరు కూడా వచ్చింది. ద్రాక్షారామ క్షేత్ర విశేషం ఏమిటంటే, ద్రాక్షారామం పంచారామాలలో ఒకటి, అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా ఒకటి. ఇక్కడ అమ్మవారి నాభిస్థానం పడింది. ద్రాక్షారామాన్ని దక్షయజ్ఞ వాటికగా పిలుస్తారు. ఎందుకంటే దక్షుడు యజ్ఞం చేసిన ప్రదేశం కనుక. అమ్మవారు దక్షుడి కుమార్తెగా జన్మించి సతీదేవిగా చాలించిన ప్రదేశం కూడా ఇదే. ఆదిపరాశక్తి అయిన ఆ జగన్మాత సతీదేవిగా దక్షుడికి జన్మిస్తుంది. సతీదేవికి పరమేశ్వరుడికి వివాహం అయిన తరువాత దక్ష ప్రజాపతి ఒక యజ్ఞాన్ని తలపెడతాడు. ఆ యజ్ఞానికి అందరినీ ఆహ్వానిస్తారు, ఒక్క సతీదేవిని ఈశ్వరుని తప్ప. అమ్మవారు తన తండ్రి చేస్తున్న యజ్ఞానికి తాను కూడా వెళ్తానని ఈశ్వరుణ్ణి అనుమతి అడిగితే, అప్పుడు పరమేశ్వరుడు పిలవని పేరంటానికి వెళ్ళకూడదని ఎంతో నచ్చ చెప్తారు. కానీ అమ్మవారు వినకపోయేసరికి స్వామి అమ్మవారిని ఆ యజ్ఞానికి వెళ్ళటానికి అనుమతిస్తారు. సతీదేవి దక్షుడు యజ్ఞం చేస్తున్న ప్రదేశానికి చేరుకుంటుంది. అప్పుడు దక్షుడు ఈశ్వరుణ్ణి దూషిస్తాడు. అది వినలేక సతీదేవి యజ్ఞానికి ఆహుతవుతుంది. ప్రథమ కణముల ద్వారా ఈ విషయం తెలుసుకున్న ఈశ్వరుడు తన జడనొక దానిని పెరికి నేలపై కొట్టగా వీరభద్రుడు అవతరించి శివుడి ఆజ్ఞ మేరకు యాగాన్ని ధ్వంసం చేసి దక్షుడి శిరస్సు ఖండించి వేశాడు. ఆ ప్రదేశమే ప్రస్తుతం మనం చూస్తున్న ద్రాక్షారామం. ద్రాక్షారామం, పిఠాపురం, సామర్లకోట ఇవన్నీ మనకి చుట్టుపక్కలలోనే ఉంటాయి. వెళ్ళిన వాళ్ళు ఈ మూడు క్షేత్రాలను దర్శించి రావచ్చు. ఓం నమ శివాయ. సర్వం శివార్పణమస్తు.